తమ్ముడు సినిమా ప్రమోషన్స్ లో తమ్ముడు గురించి కాకుండా మిగిలిన అన్ని విషయాల గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా గురించి టాపిక్ ఎక్కువగా నడుస్తుంది ఇప్పుడు. ఈ క్రమంలోనే శిరీష్ చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. చరణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, మిగిలిన హీరోల అభిమానులు కూడా ఆ వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. దాంతో వెంటనే శిరీష్ అపాలజీ లెటర్ విడుదల చేశాడు. పైనుంచి దిల్ రాజు కూడా తన తమ్ముడు గురించి క్లారిటీ ఇచ్చాడు. శిరీష్ ఇప్పటి వరకు పెద్దగా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చాడు. దాంతో అనుభవలేమితో ఏదేదో మాట్లాడాడు, వదిలేయండి అంటున్నాడు. దానికి తోడు గేమ్ చేంజర్ సినిమా నిర్మాణ పనులను తాను దగ్గరుండి చూసుకున్నానని, సంక్రాంతికి వస్తున్నాం పనులు మొత్తం శిరీష్ చూసుకున్నాడని, డిస్ట్రిబ్యూషన్ పరంగా ఎక్కువగా ఉంటాడు కాబట్టి అలా మాట్లాడి ఉంటాడు అని అభిప్రాయపడ్డాడు దిల్ రాజు. ఇందులో మీడియా తప్పు కూడా ఉంది అంటూ బాగానే సీరియస్ అయ్యాడు ఈ నిర్మాత. మరీ ముఖ్యంగా కావాలని మీడియా వాళ్ళు రామ్ చరణ్ సినిమా గురించి అడిగి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అంటున్నాడు దిల్ రాజు. ఎప్పుడో ఆరు నెలల కింద విడుదలైన సినిమాను ఇంకా పట్టుకుని వేలాడుతున్నారని, ఆ తర్వాత ఎన్నో డిసాస్టర్ సినిమాలు వచ్చినా కూడా కావాలని రామ్ చరణ్ సినిమా గురించి మాత్రమే అడుగుతున్నారంటున్నాడు ఆయన. ఇప్పుడు మనం ప్రమోట్ చేస్తున్నది తమ్ముడు సినిమా, కానీ దీని గురించి ఎవరు మమ్మల్ని అడగడం లేదు. కావాలని గేమ్ చేంజర్ సినిమా టాపిక్ తీసుకొస్తున్నారు. నేను ఏదో ఒకటి మాట్లాడితే దాన్ని తీసుకుపోయి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారంటున్నాడు ఈ నిర్మాత. కావాలని టార్గెట్ చేస్తున్నట్టు చరణ్ సినిమా గురించి అడుగుతున్నారని, అది మిస్ఫైర్ అయిపోయిందని, దాని గురించి మాట్లాడకూడదని చెప్పాడు. తమ సంస్థలో యాభై ఏడు సినిమాలు వస్తే అందులో కేవలం పది సినిమాలు మాత్రమే స్టార్ హీరోలతో చేశామని, మళ్లీ అందులో కేవలం రెండు మాత్రమే ఫ్లాప్ అయ్యాయని చెప్పాడు దిల్ రాజు. అప్పట్లో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన రామయ్య వస్తావయ్య, మొన్న రామ్ చరణ్ గేమ్ చేంజర్ మాత్రమే ఫ్లాప్ అయ్యాయని చెప్పాడు రాజు. ఖచ్చితంగా రామ్ చరణ్ తో మళ్లీ హిట్ సినిమా తీస్తామని, అప్పటి వరకు అభిమానుల సపోర్ట్ తమకు కావాలి అంటున్నాడు దిల్ రాజు. పైగా సంక్రాంతికి అంత పెద్ద డిసాస్టర్ వచ్చినా కూడా తాము బయటపడడానికి కారణం చిరంజీవి, రామ్ చరణ్ అని చెప్పాడు ఈ నిర్మాత. ఒకవేళ గేమ్ చేంజర్ మాత్రమే పండక్కి రిలీజ్ చేయాలి అని చిరంజీవి ఖచ్చితంగా చెప్పి ఉంటే సంక్రాంతికి వస్తున్నాం వచ్చేది కాదని, పండక్కి మూడు నాలుగు సినిమాల స్కోప్ ఉందని చిరంజీవి అర్థం చేసుకున్నారు కాబట్టి సంక్రాంతికి రెండు సినిమాలతో వచ్చామని చెప్పాడు రాజు. అలా వచ్చాం కాబట్టి ఒక సినిమా నిరాశపరిచినా కూడా ఇంకొక సినిమాతో నిలబడ్డామన్నాడు. అలా సంక్రాంతికి వస్తున్నాం రావడానికి ప్రధానమైన కారణం చిరంజీవి అని గుర్తు చేసుకున్నాడు. ఏదేమైనా కూడా దిల్ రాజు ఇప్పుడు క్లారిటీ ఇచ్చినా చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుంది అంటున్నారు విశ్లేషకులు.